వారి ఉపన్యాసాల్లో మిట్టల్ గారి స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడారు చంద్రబాబు గారు. దానికి ఇనప ఖనిజాన్ని పైప్ లైన్ ద్వారా మళ్లించడానికి మోడీ గారు అంగీకరించారని ఆయన్ని ప్రశంసించారు. ఆయనకి మిట్టల్ స్టీల్ పరిశ్రమకు అవసరమైన అనుమతులన్నింటినీ వెంట వెంటనే శాంక్షన్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేశారు. ఆ రకంగా మిట్టల్ గారి ప్రేమ మీద ఉన్న ప్రేమ ఎన్నో ప్రాణాలు బలిదానం చేసి సాధించుకున్న విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద లేకపోవడం అనేది శోచనీయమైన విషయం. అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది నాలుగు వందల రోజుల నుంచి ఆందోళన అక్కడ కార్మికులు చేస్తున్నారు. ఈ రాష్ట్ర ప్రజలు ఒక తెలుగు ప్రజల యొక్క ఆత్మగౌరవానికి సంకేతంగా చూస్తున్నారు. అటువంటి వా- దాని మీద ప్రధానమంత్రి స్పష్టమైన ప్రకటన చేస్తారని చెప్పేసి ఆశించారు. ఆయన చేయలేదు. ముఖ్యమంత్రి గారు దాన్ని సభలో స్పష్టంగా ప్రక చెప్పి ఆయన కోరతారని చెప్పి అనుకున్నారు. ముఖ్యమంత్రి కోరలేదు. డిప్యూటీ ముఖ్యమంత్రి చాలాసార్లు స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడిన ఆయన ఆ సభలో మాత్రం ఏమి ఒక ముక్క కూడా మాట్లాడలేదు. ఆ రకంగా స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరించేదానికి కేంద్ర ప్రభుత్వం ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నాయో ఆ ప్రయత్నాలకు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వంత పాడటానికి సిద్ధమయ్యారని చెప్పి స్పష్టంగా కనిపిస్తుంది. మిట్టల్కి ఎటువంటి కార్పొరేట్ శక్తులకి ఊడిగం చేయడానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్టుగా స్పష్టంగా కనపడుతుంది.